హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో అమ్మఒడికి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక రావడం జరిగింది. ఆ రూల్స్ ప్రకారమే వాళ్ళందరికీ మాత్రం అమ్మఒడి అయితే వేయడం జరుగుతుంది. మిగిలిన వారికి అయితే కనుక అమ్మఒడి అర్హుల లిస్టు నుంచి వారిని తొలగిస్తారు. రూల్స్ ఏంటి అనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలా వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఏపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమ్మఒడికి సంబంధించి అయితే కనుక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు అయితే కనుక వేస్తామని ప్రకటించినప్పటికీ కేవలం ఒక విద్యార్థికి మాత్రమే పదిహేను వేల రూపాయలు అయితే కనుక వేశారు. తర్వాత కొన్ని కారణాల వల్ల టాయిలెట్ ఫండ్కి సంబంధించి అమౌంట్ అయితే కట్ చేసి పదమూడు వేల రూపాయలు అయితే వేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇక లాస్ట్ విడతకు సంబంధించి సంక్రాంతి కానుకగా ఈ అమౌంట్ అయితే వేయబోతున్నారు. దానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే వచ్చాయి. చూసుకున్నట్లయితే మొట్టమొదటి రూల్ వచ్చి ఖచ్చితంగా తల్లి ఎవరైతే విద్యార్థి యొక్క తల్లి ఉంటారో వారు ఖచ్చితంగా గార్డియన్ కానీ తల్లి కానీ వారు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు అయి ఉండాలి. అలాగే వైట్ రేషన్ కార్డు కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. అలాగే తల్లికి సంబంధించి విద్యార్థికి సంబంధించిన మ్యాపింగ్ అయితే కనుక ఖచ్చితంగా మ్యాపింగు, అలాగే వారి యొక్క క్లస్టర్ ఐడి కూడా అన్నీ కంప్లీట్ అయి ఉండాల్సి ఉంటుంది. ఇక మూడో రోజు చూసుకున్నట్లయితే కనుక ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చి పల్లెటూరులో ఏదైతే ఉంటుందో పల్లెటూరులో ప్రతి ఒక్క కుటుంబానికి పదివేల రూపాయలు అయితే మించకూడదు. అలాగే పట్టణాల్లో వచ్చేటప్పటికి పన్నెండు వేల రూపాయలు నెల నెలకు సంబంధించి ఆదాయం మించకూడదు. ఇక అలాగే కుటుంబంలో ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యి ఉండకూడదు. ప్రభుత్వ ఉద్యోగం ఎవరికైనా ఉన్నట్లయితే కుటుంబంలో అటువంటి వారికి పథకం అయితే వర్తించదు. అలాగే ఎవరైనా ప్రభుత్వ ఆథరైజ్డ్గా అంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ ఆశా వర్కర్లు కానీ ఇటువంటి వారు కూడా ఇటువంటి వారి పిల్లలకు కూడా ఈ యొక్క పథకం అయితే కనుక వర్తించదని గతంలోనే ప్రభుత్వం అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అటువంటి వాటిని కూడా అమ్మఒడి మిగిలిన పథకాల నుంచి అయితే తొలగిస్తున్నామని చెప్పింది. ఇక నెక్స్ట్ రూల్ చూసుకుంటే ఫ్యామిలీలో ఎవరు కూడా అంటే ఆ రేషన్ కార్డులో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టినట్లయితే కనుక ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఎవరైనా ఉన్నా కూడా అటువంటి వారు కూడా ఈ యొక్క విద్యార్థి అయితే ఈ పథకానికి అయితే అనర్హుడిగా భావిస్తారు. వారిని కూడా లిస్ట్ నుంచి అయితే తొలగిస్తారు. ఇక అలాగే ఫోర్ వీలర్ అయితే ఉండకూడదు. ఫోర్ వీలర్ అంటే జీవన భృతి కోసం నడుపుకునే ట్యాక్సీలు అటువంటివి తప్ప వైట్ ప్లేట్ ఉన్న కార్లు ఏవైనా ఉన్నట్లయితే కనుక అటువంటి వారికి కూడా అనర్హత లిస్టులో అయితే పెట్టడం జరుగుతుంది. ఫోర్ వీలర్ కూడా ఉండకూడదు. కేవలం జీవనం కోసం నడుపుకునే ట్యాక్సీ, ట్రాక్టర్ ఇటువంటివి ఉన్నా పర్వాలేదు, కానీ వైట్ నెంబర్ ప్లేట్ ఉన్న ట్యాక్సీ కారు ఉన్నట్టయితే కనుక అటువంటి వారిని కూడా అనర్హుల లిస్టులో అయితే వేస్తారు. ఇక మరో ముఖ్యమైన రూల్ వచ్చి ప్రతి విద్యార్థికి కూడా డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి. రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు మాత్రమే ఇస్తారు కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థికి ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి. ఇప్పటికే చాలా వరకు కూడా మెసేజెస్ అయితే వస్తూ ఉన్నాయి స్కూల్స్కి సంబంధించి హాజరు ఎంత ఉంది అని చెప్పేసి చాలామంది విద్యార్థులకి అయితే కనుక ఫోన్స్ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇన్ని వర్కింగ్ డేస్ అయితే జరిగాయి, ఎంత పర్సెంట్ హాజరు అయితే మీరు స్కూల్కి అటెండ్ అయ్యారని పర్సంటేజ్తో సహా హాజరైతే మెన్షన్ చేస్తున్నారు. కోవిడ్ టైంలో ఈ డెబ్బై ఐదు శాతం రూల్ పక్కన పెట్టినప్పటికీ కూడా తర్వాత రూల్ అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. డెబ్బై ఐదు పర్సెంట్ కంటే హాజరు తగ్గినట్లయితే అటువంటి వారిని కూడా అనర్హుల లిస్టులో వేస్తారు. సో ఇక ఈ రూల్ ప్రకారం అమ్మఒడి అమౌంట్ అయితే కనుక రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఇక ఎప్పుడు వేస్తారని చూసుకుంటే సంక్రాంతి కానుకగా అమ్మఒడి అయితే కనుక విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే కనుక చెప్తున్నారు. అయితే అధికారికంగా పలానా డేట్ అని అయితే ప్రకటన చేయాల్సి ఉంది. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా అప్డేట్ రాగానే ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.